నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఇంకా ఉదయం లేచిన దగ్గర నుండి గ్యాప్ లేకుండా ఒకదాని ఇంకొకటి పనులు ఎలా చేసుకుంటాను, ఒక్కదాన్నే ఒకరి సహాయం లేకుండా ఎలా మేనేజ్ చేస్తాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా అయితే బియ్యం అయితే కడిగేసి గ్యాస్ మీద అయితే పెట్టేసినాం అనుకో, అదైతే అలా ఉడికిపోతుంది కదా. ఇక తర్వాత పనులు అయితే వేరే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే బియ్యం అయితే కడిగేస్తున్నాను. పిల్లలు లేవక ముందుకే మొత్తం పనులు అయితే కంప్లీట్ చేసుకుంటానండి. ఎందుకంటే వాళ్ళు లేచారనుకో పాలు అలాగే అది ఇది అని చెప్పేసి అడుగుతారు కదా. ఇక ఈ పనులు కంప్లీట్ చేసుకున్నాం అనుకో వాళ్ళతోటి
ఆడుకోవచ్చు కదా. ఎందుకో పిల్లలు పొద్దున నిద్ర లేవగానే చాలా ముద్దొచ్చేస్తారు. అందుకే వాళ్ళతోటి కొద్దిసేపు అలా టైం స్పెండ్ చేసి తర్వాత అమ్ములుకైతే స్నానము ఇంకా ఆమెనైతే చూసుకుంటాను. ఇంకా ఫస్ట్ అయితే బియ్యం అయితే కడిగి పెట్టేశాను కదా, తర్వాత బెడ్షీట్స్ అయితే తీస్తున్నాను. మా వారైతే లేరండి, బయటికి అయితే వెళ్ళారు. ఇక కింద బెడ్షీట్స్ అయితే తీస్తున్నాను. బెడ్ పైన అయితే పిల్లలు పడుకున్నారు. మొత్తం అయితే తీసేసి ఫోల్డ్ చేసేసి పక్కకైతే పెట్టేస్తున్నాను. ఇవాళ అయితే ఎగ్స్ ఇంకా ఉల్లిగడ్డలు అయితే వండుదామనేసి అనుకుంటున్నా. టమాటాలు అయితే లేవండి. కూరగాయల రేట్స్ అయితే మస్తున్నాయి కదండి, అసలు చూడలేకపోతున్నాము, వినలేకపోతున్నాము, అంత ఘోరంగా ఉన్నాయి కూరగాయల రేట్లు. అసలు కొంటామా అన్నట్టు డౌట్ వచ్చేస్తుంది. టమాటా అయితే చాలా ఘోరంగా ఉంది. అందుకే ఇవాళ కూరగాయలు అయితే ఇక మా వారు ఏం తీసుకురాలేరు. ఇక ఉల్లిగడ్డలు అయితే ఉన్నాయి. ఇక వాటికైతే గుడ్లతోటి వండితే మంచిగా ఉంటుంది కదా అనేసి గుడ్లు అయితే తీసుకురమ్మని చెప్పేసి అన్నాను. ఇక ఉల్లిగడ్డలు కూడా తీసుకొచ్చిండు కానీ అసలు చూడడండి, వాళ్ళు ఏది ఇస్తే అదే తీసుకొస్తాడు. అది మంచి చెడు చూస్తే మంచిగా. ఈ మధ్యలో అమ్మ దగ్గర కూడా పోవట్లేడు, అంటే కుదరట్లేదు. నైట్ వచ్చేసరికి లేట్ అయిపోతుంది. అలా అని ఇక మార్నింగ్ పోయి తీసుకొస్తుండు కూరగాయలు. అందుకే వాళ్ళు ఏది ఇస్తే అదైతే తీసుకొచ్చేస్తాడు. అందుకే నేను ఎక్కువ శాతం అమ్మ దగ్గరికే పంపిస్తానండి. ఎందుకంటే అమ్మకి అమౌంట్ ఇచ్చిన పక్క పంటి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కొని పంపిస్తుంది. మళ్ళీ మనకు తెలిసినంత వాళ్ళకి తెలియదు కదా. ఇక మా వారైతే అస్సలు చూడరు. ఇక అట్లానే చాలా ఖరాబ్ అవుతాయి అన్నట్టు ఇక ఆమె దగ్గరికి అయితే పంపిస్తాను. అటు ఇటు మొత్తం వాకిలి ఊకేసి నీళ్ళు అయితే చల్లేసాను.
ఈ వీడియోలో అయితే వీడియోస్ మ్యూట్లో పెట్టకుండా డైరెక్ట్ పెట్టేశానండి, ఎలా ఉంటుందో చూద్దామన్నట్టు. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర మనం వాయిస్ సరిగ్గా చెప్పలేకపోయినా చూడ్డానికి మంచిగా ఉంటుంది కదా అనేసి ఎందుకో పెట్టాలనిపించింది. అందుకే ఈ వీడియోస్ అయితే మ్యూట్లో పెట్టకుండా డైరెక్ట్ పెట్టేశాను. ఇక వాకిలుకి నీళ్ళు చల్లేసి ముగ్గు అయితే వేస్తున్నా.
వాకిట్లో కలర్ వేసి ముగ్గేస్తే చాలా బాగుంటుంది. కానీ నాకు ముగ్గేసేటప్పుడేమో గుర్తుకొస్తుంది, ఇక తర్వాత మర్చిపోతున్నాను. మళ్ళీ ముగ్గేసేటప్పుడు తీసుకొస్తే బాగుండు, కానీ నాకు అబ్బా కింద నుండి పైకి ఎక్కాలా అన్నట్టు కొద్దిగా అలసిపోయినట్టు అనిపిస్తుంది. పానం ఈ మధ్యలో మంచిగా ఉంటలేదు. ఇంకా లోపట బయట అయితే కొన్ని కొన్ని పనులు కంప్లీట్ చేసుకునే లోపే అన్నం అయితే అయిపోయింది. అదైతే పక్కకు పెట్టేసి మా వారికట వామ్ వాటర్ కావాలనేసి అన్నారు. ఇక ఆయన కోసం అయితే వాటర్ అయితే పెట్టిన. ఈ మధ్యలో గొంతు కూడా చక్కగా ఉంటలేదండి, అందరికీ జలుబులైనాయి, ఆయనకైతే మొత్తం పోయింది. అందుకే వేడి నీళ్ళు తాగితే మంచిగా ఉంటుంది కదా అని ఆయనకైతే పెట్టి ఇచ్చేసాను. ఇక తర్వాత పాలైతే పెట్టేశాను. పాలు పెట్టేసి ఇంకో సైడ్ అయితే కూరగాయలు అయితే కట్ చేసేసాను. ఇక అమ్ములకైతే ఇవాళ ఆనియన్ రైస్ అయితే చేద్దామనేసి అనుకుంటున్నాను. కొంచెం ఎక్కువ పప్పులేసి ఆనియన్ రైస్ చేసినామనుకో చాలా బాగుంటుంది. ఇక ఈ ఆయిల్ బాటిల్ అయితే నేను మీషోలో అయితే తీసుకున్నానండి, చాలా బాగుంది. నాకు ఎందుకో తీసుకోవాలనిపించింది. చూడ్డానికైతే చాలా బాగుంది, అలాగే యూస్ చేయడానికి కూడా మంచిగా ఉంది. కేజీ ఆయిల్ బాటిల్ అండి. నేను హాఫ్ కేజీది ఉంటుందేమో అనేసి అనుకున్నా కానీ దొరకలేదు, చాలా పెద్దగా ఉంది. కేజీ ఆయిల్ అయితే పడుతుంది అందులో. ఇక ఇలా అయితే కొంచెము శనగపప్పు అలాగే మినపప్పు జీలకర్ర ఆవాలు ఎండుమిరపకాయలు వేసేసి అవి మంచిగా ఫ్రై అయినాక దాంట్లో ఆనియన్స్ వేసేసి కొంచెం కారం ఉప్పు వేసి పిల్లలకి ఇలా చేసి ఇచ్చినామనుకో చాలా మంచిగా ఉంటుంది.
ఇది డాడీకి ఇచ్చిరా డాడీకి.
ఇక ఇలా అయిపోయినాక దాంట్లో రైస్ కలిపి బాక్స్లో పెట్టేసి అయిపోతుంది. ఇక టీ అయితే పెట్టేశాను. తర్వాత గుడ్లు అయితే వండేసానండి. కరెంటు పోయింది, అందుకే ఫోన్ లైట్ తోటి వీడియో అయితే తీసాను. ఇక వంట మొత్తం కంప్లీట్ చేసేసి అమ్ములుని రెడీ చేసేసి ఆమెనైతే పంపించేశాక ఇక గిన్నెలు అయితే తోమేస్తున్నా. విన్నుకి ఇట్లా స్నానం చేపించేసాను. లోపటైతే ఆడుకుంటున్నాడు వాళ్ళ డాడీ తోటి. ఇవన్నీ మొత్తం ఊడ్చి పెట్టేసి తోమేస్తే అయిపోతుంది కదా, మళ్ళీ డబల్ డబల్ తోమడం ఎందుకని అన్నీ ఒకసారి అయితే తోమేస్తానండి నేను మార్నింగ్ నుండి. ఇలా అన్నీ కంప్లీట్ అయినాక 8:30కి అట్లా అమ్ములు స్కూల్కి వెళ్ళిపోతుంది కదా. ఇక తర్వాత అన్నీ ఊడ్చి పెట్టేసి మా వారికి ఇట్లా వేసినాక ఆయన కూడా తిన్నాక బాక్స్కి ఇట్లా పెట్టేసి మిగిలిన ఉంటుంది కదా అదొకటి గిన్నెలో అయితే ఊడ్చి పెట్టేస్తా. ఇక అన్నీ ఒకసారి అయితే తోమేస్తాను, మళ్ళీ మళ్ళీ తోమకుండా పని అయిపోతుంది కదా, మనకు కూడా ఈజీ అనిపిస్తుంది అని ఇలా అయితే మొత్తం అయితే తోమేస్తున్నాను. చిన్నోనికి ఏదో కావాలట, ఊరికొస్తాడు నా దగ్గరికి. ఆయన ఏదో ఒకటి అంటాడు, వాడు ఏదో ఒకటి అంటాడు, ఇక ఇద్దరు కొట్టుకుంటారు, ఏడుచుకుంటూ వస్తాడు నా దగ్గరికి.
ఇలా పొద్దున లేచిన దగ్గర నుండి ఒకదాని ఇంకొకటి గ్యాప్ లేకుండా ఒక 2 నిమిషాలు కూర్చొని కూడా చాయ్ తాగడానికి కూడా అవ్వదు. అంతగానం చేసినా కూడా ఏదో ఒకటి బ్యాలెన్సింగ్ పనులు ఉండే ఉంటాయి కదా. ఏముంది ఇంట్లోనే ఉంటారు, ఏం చేస్తారు, చేసే పనులే ఊరికే చేస్తారు అనేసి అంటారు. కానీ మనము నీట్గా ఉంటేనే కదా మనకు మంచిగా అనిపిస్తుంది. ఇక ఇలా మొత్తం అయితే మొత్తం తోమేసి ఎక్కడికక్కడైతే చదిరేస్తున్నా. గ్యాస్ 2-3 డేస్ నుండి అయితే అస్సలు కడగలేదండి, అందుకే మొత్తం మరకలు మరకలు అయింది. ఇవాళ కడుగుదామనేసి కడిగేస్తున్నా. అసలు రోజు రోజు తుడుస్తాను, కానీ మధ్యలో కొంచెం చెప్పాను కదా హెల్త్ అసలు మంచిగా ఉండట్లేదని, బద్ధకం చాలా పెరిగిపోయింది. అందుకే ఇంట్లో పనులు అలాగే ఏది కూడా చేయబుద్ధి అవుతలేదు. అందుకే చూడ్డానికి మంచిగా లేదు. చూసారు కదా ఎంత నీట్గా ఉంచుకునేదాన్నో, ఇంత గలీజ్గా ఉంది. అందుకే మంచిగా నీట్గా తోముదామనేసి కడుగుతున్నాను. ఫోన్ వాయిస్ రికార్డర్ ఈ మధ్యలో సరిగ్గా ఉండట్లేదండి, అందుకే ఒక్కొక్క క్లిప్ ఒక్కొక్క లెక్క వస్తుంది. ఇలా అందుకే ఒకసారి కొద్దిగా చిన్నగా వస్తుంది, ఒకసారి పెద్దగా వస్తుంది. అది ఎందుకో చూపించుకోవాలి, సరిగ్గా ఉండట్లేదు. ఇలా మొత్తం అయితే గ్యాస్ నీట్గా తోమేసి తర్వాత ఇలా కడిగేసుకుంటున్నా. ఇలా మంచిగా నీట్గా కడిగినాక మళ్ళీ ఒక బట్టతోటి అయితే నీట్గా తూడ్చేసుకుంటే నీట్గా కనిపిస్తుంది కదా. ఏదన్నా సబ్బు మరకలు గిట్ల ఉన్నా కూడా మంచిగా పోతాయి. కాటన్ క్లాత్ తోటి నీట్గా తూడ్చుకోవాలి. అలాగే ప్లాట్ఫామ్ ఇట్లా మొత్తం కడిగేసాను. ఇక గ్యాస్ మీద ఉండే బర్నర్స్ ఉంటాయి కదా, అవి ఇట్లా నీట్గా కడిగేసుకుంటే ఓ పని అయిపోతుంది. ఇవి ఎందుకో నేను ఎంతగానం తోమినా కూడా సైడ్స్కి నల్లగా ఉంటున్నాయండి, అసలు పోవట్లేదు. దానికి ఏమైనా టిప్ ఉంటే చెప్పండి.
ఇంకా ఈ బర్నర్స్కి ఇట్లా మంచిగా నీట్గా తోమేసి వాటిని కూడా కడిగి పక్కకైతే పెట్టేస్తున్నా. ఈలోపు ఇవైతే వాటర్ మొత్తము ఇంకిపోతాయి కదా, అవైతే తీసి పక్కకు పెట్టి తర్వాత ఒక బట్టతోటి నీట్గా తుడుస్తా అని చెప్పేసి అన్నాను కదా. ఇలా అయితే తుడుచుకున్నాం అనుకో, సబ్బు మరకలు ఇట్లా ఏమన్నా ఉన్నా కూడా మంచిగా పోయి తెల్లగా నీట్గా కనిపిస్తుంది. నేనైతే ఎప్పుడైనా ఇలానే చేసా. చూసారు కదా ఎంత నీట్గా ఉందో.
ఇలా కిచెన్ ప్లాట్ఫామ్ ఇట్లా మంచిగా నీట్గా కడిగేసుకొని ఈడ కూడా బట్టతోటి నీట్గా అయితే తూడ్చేసుకుంటాను. ఇలా తూడ్చుకున్నాం అనుకో చాలా బాగుంటుంది.
వర్షాలు పడ్డప్పుడు చెట్లు ఎంత కళగా ఉంటాయో, ఎండ కొట్టినప్పుడు అంత డిగిలా పడిపోతాయి. మధ్యలో మొత్తం వాడిపోతున్నాయి, ఎందుకో తెలియదు. ప్రూమింగ్ చేయాలి. ఈ చెట్టు చూసారు కదా, మనీ ప్లాంట్ పోయినట్టు తీగ లెక్క పోతుంది. ఇక ఈ చెట్టు అయితే ఎంతో కొంత బెటరే.
కానీ మొత్తము పువ్వులు కూడా చక్కగా వస్తలేదు. మొత్తం ప్రూమింగ్ చేస్తే ఇట్లా మంచిగా వస్తుంది. మేము ఒకసారి అయితే చూడాలి. చూసారు కదా, కిచెన్ అయితే నీట్గా కడిగేసుకుని తోడు చేశాను. ఎంత మంచిగా కనిపిస్తుంది చూడండి.
అంతే అండి. వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. Thanks for watching. Bye friends.